హాయ్ ఫ్రెండ్స్, నేను కనపడకూడదు కుమ్ముతా తెడ్డేసి. హాయ్ ఫ్రెండ్స్, బెల్లం పాకం అరిసెలకి పావుసేరు నీళ్ళు, 2 కేజీలు బెల్లం. చూడండి, ఇలా వస్తే పాకం వచ్చేసినట్టే. మీరు కూడా అలాగే చేసుకోండి. మీకు రాకపోతే మాకు ఆర్డర్ పెట్టండి, మేము చేసిస్తాం. Bye friends. వాటర్లో వేస్తే ఇలాగా ఇలాగా ముద్ద రావాలి. ఇప్పుడు పర్ఫెక్ట్గా పాకం వచ్చినట్టు అరిసెలు బాగా వస్తాయి టేస్టీగా. హాయ్ ఫ్రెండ్స్, బియ్యము నైట్ నానబెట్టుకొని ఉదయాన్నే ఇప్పుడే ఆడించుకొని వచ్చాము. ఇద్దండి, ఇలా కలుపుకోవాలి పాకం అరిసెలకి. కొంచెం కొంచెం వేసుకుంటా ఉండలు కట్టకుండా నీట్గా కలుపుకోవాలి. మేము 4 కేజీలు వేసాము, 2 కేజీలు బెల్లానికి బియ్యం పిండి. ఎంత మిగులుతుందో తెలీదు, లాస్ట్లో మిగిలితే చెప్తాను. తొందరగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. పక్కన అమ్మాయి బాగలేదు ఫ్రెండ్స్, పిండి పోయట్లేదు. ఇది నాలుగో దబరు ఫ్రెండ్స్. నా చెయ్యి అయితే వాసిపోయింది. రేపన్నా పిఎస్ రెడ్డి కాడికి పోవాలి.
రేపన్నా పిఎస్ రెడ్డి గారు బావాలి. ఆడ మనిషి ఉంటా మంచిగా బాగా చెప్పద్దు.
అదా మంచి కడుపు బాగా చెప్పండి, గొంతు రాసుకో.
రొటీన్ బోర్ కొట్టేసింది.
ఏం చెప్పాలి చెప్పు.
ఇలా రావాలి ఒకటే.
ఎన్ని
చూడండి, మేము అరిసెలు చేసుకుంటున్నాం మళ్ళీ.
తీసుకుంటాను.
ఈ నేనేమో పిండి బాల్స్ చేస్తున్నా, మా అమ్మ తడుతుంది, మా అవ్వ వేస్తుంది, మా అత్త దేవతుంది, మా పెద్దమ్మ ఏమంటే వండుతుంది అనమాట.
ఇప్పుడే వచ్చింది ఆ పిల్ల చీపు నాకు పల్లి.
ఇంతకు మళ్ళీ ఇప్పుడే వచ్చింది. ఈరోజు నాలుగు.
తీసి తీసేయమ్మా.
అన్నిటికన్నా ఈ ఈజీగా అనిపిస్తున్నాయి నాకు అసలు, తొందరగా అయిపోతున్నాయి. కొంచెం లేట్ అయినా కానీ ప్రాసెస్. అవి శనగ చక్కగా అయితే కాగానే. ఉంటాయి.